గిన్నె ఇచ్చేస్తే అయిపోయింది, కడిగేసా. ఇలా వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు చేపల కూర వండుతున్నా. అయితే నేను కొరమేను పచ్చడి కోసం అని చెప్పి చేపలకు వెళ్ళానండి. ఆవిడ నాకు ఇది గడ్డి మోసు చేప ఇష్టం అని చెప్పి ఆమె నాకు కాలువలో పడిన చేపలు ఉంటే రెండు చిన్నవి ఇచ్చింది. ఇంకా నేను తీసుకొని అయితే వచ్చేసాను. ఇక అదైతే నేను ఇప్పుడు వండుతున్నాను, చేప పులుసు చేస్తున్నా. దానికోసం మసాలా అంతా కూడా పచ్చి మసాలాలోనే ఉల్లిపాయ కూడా వేసేసానండి. ఉల్లిపాయ వేసి మాత్రమే పచ్చి మసాలాలో చేసా. టమాటా ఇప్పుడు వేసుకుంటా, ఒక టమాటా వేసుకుంటా మిక్సీలో. చేపలు అయితే కడుగుతుంది ఇంకా దేవి. ఈ మసాలా అయితే ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని చక్కగా వేపుకోవాలి. ఇదిగోండి, ఇదైతే వేగుతుంది కదా. ఇప్పుడు ఒక టమాటా అయితే ఇదిగోండి మిక్సీ పట్టుకున్నా, అది కూడా వేసేసుకుంటున్నాను నేను ఇందులో. చాలామంది టమాటాలు వేయరంటండి చేపల పులుసులో, చాలామంది వేసుకోరు, కానీ వేసి చూడండి taste మంచి డిఫరెంట్గా చాలా బాగుంటుంది. అంటే ఎవరు అలవాటు వాళ్ళదిలే, కానీ వేస్తే చాలా బాగుంటుంది. నేనైతే టమాటా వేసే చేస్తాను, నాకు అదే అలవాటు చిన్నప్పటి నుంచి. ఇదైతే వేగుతుంది కదా, కమ్మని వాసన వస్తుంది. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం అయితే వేసేసుకుందాం. ఉప్పు ఇంకా నేను ముక్కలు ఏం కలిపి పెట్టేసుకోలేదండి. ఇంకా ఇప్పుడు మాకు వేరే పనులు చాలా ఉన్నాయి, ఇంకా అర్జెంటుగా చేసేస్తున్నాను అనమాట. ఇంకా అందుకనే ఇంకా కడిగిచ్చేసి ఇంకా డైరెక్ట్గా వండేస్తున్నాను. పసుపు వేసా, కారం చేసా,
అయిపోయిందా?
కారం తెచ్చుకుంటాను.
తెచ్చుకో.
ఫ్రెండ్స్, కారం చూసారా ఎంత బాగుందో, చక్కగా కమ్మని వాసన వచ్చేస్తుంది తీయంగానే. నేను కొంచెమే వేసుకుంటా, ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే తీసుకుంటా నేను కూడా. కారం వేసేసుకుందామండి ఇప్పుడు. ఎక్సలెంట్గా ఉంది చూడండి కారం. ఓకే, హెవీగా కలర్ వచ్చేయకోకుండా చక్కగా మంచిగా మంచి కలర్ అయితే వచ్చింది చూసారు కదా. కొన్ని కొన్ని కారాలు ఉంటాయి ఓ రెడ్గా కనిపించిపోతాయి, ఖచ్చితంగా కలర్స్ కలుపుతారండి అందులో. మనమైతే ఇంకా న్యాచురల్గా ఆడిస్తాం కాబట్టి కలర్ అయితే అలా ఏమీ ఉండదు, మంచి కలర్ ఉండిద్ది. ఎప్పుడైతే కారానికి కలర్ ఎక్కువ ఉందో ఖచ్చితంగా మీరు నమ్మచ్చు, అది 100% కలర్ కలిపిన కారం అని.
ఇప్పుడైతే చేప ముక్కలు వేసేసుకుందాం. నాకు ఎంతో ఇష్టమైన గడ్డి మూసండి. పాపం ఆవిడ 2 చేపలు ఇచ్చింది నాకు.
నీట్గా చేసి మరీ ఇచ్చిందిగా.
అంటే మళ్ళీ కొంతమంది ఉంటారండి ఇప్పుడు వేసుకుంటారు. ఇక ఆమె ఇచ్చిందంటే మరి అలాంటి వాళ్ళ దగ్గర మీరు తీసుకున్నారు, మీకేమైంది?
ఇంకా ఇస్తానంది.
ఆమె ఇంకా చాలా ఇస్తానంది. ఎందుకంటే మాకు ఖాతా అండి కొరమేన్లు. ఇప్పుడు నేను వెళ్ళి 15 కేజీలు తీసుకొచ్చా. మరి ఈ అనేవాళ్ళు ఎవరో వెళ్ళి 15 కేజీలు కొనరు కదా, వాళ్ళకి ఇంకా ఏంటంటే అభిమానంతో ఇక వాళ్ళు అలా ఇస్తారనమాట. ఇంకా తీసుకున్నానని చెప్పి తీసుకున్నా, ఎప్పుడు ఇంకా ఇస్తానంది చిన్న చేపలు. ఇంకా మాకు టైం లేక ఇంకా మేము తెచ్చుకోలేదు. పాపం చేసి నీట్గా ఆమెనే ఇచ్చేసింది. తినమ్మా, తీసుకెళ్ళమ్మా, తిను, తినడానికి ఏమైంది అని చెప్పి
అవి కూడా చేసేస్తాను అందుకని.
చేసేస్తానంది.
వద్దమ్మా మేము తినలేమని, పిల్లలు కూడా తినరు.
ఇంకా 2 తెచ్చుకున్నాం అంతే. ఇదిగోండి చూడండి, ఒక నిమిషం మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత అయితే ఇదైతే జనేంట్రా బాబు ఎలా ఉందనుకోమాకండి, ఇది కొరమేన్లో జన అనుకుంటా, నాకు ఎందులోదో కూడా నాకు కూడా తెలీదు. కలిపి వచ్చినాయిగా ఇంకా వేసేసాను అనమాట. మీరైతే మన వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. కారం వేసిన తర్వాత కూర అసలు వాసన మామూలుగా రావట్లేదు, అద్భుతంగా వస్తుంది అనమాట స్మెల్. ఖచ్చితంగా మీరు ఆర్డర్ చేసుకోండి, అదే మాట అంటారు నాతో, అదే అంటారు. ఎందుకంటే కారం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా సంజు గారు భలే ఉందండి, అసలు ఎలా చేస్తున్నారండి అని అడుగుతారు అనమాట. అంత బాగుండిద్ది, మన కూరలకే మంచి taste వచ్చేసిద్ది అనమాట ఈ కారం. అలాగే ఇంకా ఇవాళ అయితే బోల్డ్ అండ్ పికిల్స్ ఉన్నాయండి. ఇప్పుడు పికిల్స్ అవి చేస్తున్నాము. ఇప్పుడు బోటి అది క్లీన్ చేస్తున్నారు. కొరమేన్లు అయితే ఇంతగా ఉంది మొక్క, ఇంతగా మొక్క ఉందన్నమాట. అంత పెద్ద సైజు ముగ్గురు కొరమేన్లు అండి, 2-2.5 కేజీల కొరమేన్లు అయితే వెయిట్, అంత వెయిట్ ఉన్నాయి. అంటే ఇప్పుడు కొరమేనుకి సీజన్ అనమాట, మంచివి దొరుకుతాయి. taste కూడా అద్దరిపోద్ది taste అయితే. ఒరిజినల్ కొరమేన్లు అండి, పిచ్చి కొరమేన్లు కూడా కాదు, ఒరిజినల్ కొరమేన్లు. నేను మీకు ఇంతకు ముందు వీడియోలో అదే కొరమేన్లు కొన్న వీడియోలో చూపించాను కదండి. అంటే మనం ఎట్లా తెలుసుకోవాలి తేడా అన్నది అదనమాట. సూపర్గా ఉన్నాయి కొరమేన్లు. ఇంకా మాకైతే అసలు సరిపోలా, అంటే కొనుక్కోవడానికి ఇంకా కొనాలనిపించింది. కొన్నివి మాకు సాలలేదు, కొనాలనిపించింది. కాకపోతే ఏంటంటే అంతా ఒక్కసారి నేను చేయను, కావాలని మళ్ళీ రేపు తెచ్చుకుంటా వెళ్ళి. అందుకని చెప్పి ఒక 15 కేజీల దాకా అయితే మేము తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా నీట్గా చేసి ఇచ్చారు వాళ్ళైతే. ఇంకా ఇప్పుడైతే ఇది దగ్గరకు అవుతుందండి. ఇందులో అయితే నేను కొంచెం వాటర్ పోసుకుంటాను అండి. వాటర్ అయితే పోసుకున్నాక ఇప్పుడు చింతపండు కూడా ఇదిగో రసం గుజ్జుగా తీసుకున్నా, ఇప్పుడైతే ఇందులో వేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత అయిపోయింది. ఇంకా కూర 10 నిమిషాలు అయితే కూర అయిపోయినట్టే. అంటే అంత ఈజీగా చేపల పులుసు అనేది మనం చేసుకోవచ్చు. అదే నేను చూపించాను అనమాట. ఇప్పుడు మసాలాలు అవి రెడీగా ఉంటే కనుక మనకి ఖచ్చితంగా మనం ఈజీగా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది చేపల పులుసు కూడా, టేస్టీగా ఉంటుంది.
ఒకసారి అయితే కలుపుకుంటున్నా. ఇది చాలామంది గరిటె పెట్టకూడదు అంటారు, కానీ గరిటె పెట్టచ్చు. కాకపోతే అది పెట్టే విధానంలో పెట్టాలి, కలిపే విధానంలో కలిపామనుకో మనం ఏమవదనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఇది పెట్టేశాను కదా, నేనైతే సిమ్లోనే పెడతాను, మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టను. సిమ్లోనే పెట్టి ఒక పావు గంట అట్లా వదిలేస్తాను. పావు గంట నుంచి 20 నిమిషాలు చక్కగా దగ్గరకు అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయింది. చూడండి దగ్గరకు వచ్చేసి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేసుకుందాము. మా ఆయన ఎప్పుడు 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 అంటున్నాడు, అందుకని ఇక అయిపోయిందిలేండి. అయినా
సింపుల్గా వండేసావమ్మా, చాలా ప్రాసెస్ లేకుండా. అంటే ప్రాసెస్ చెప్పలేదా నువ్వు?
చెప్పాగా, ఎందుకు చెప్పలే?
మొత్తం క్లారిటీగా చెప్పావా?
అంటే మసాలా వేసుకున్నాము అలా చెప్పా. మసాలాలో ఏం వేసాము ఏంటిదన్న చెప్పలే. మసాలాలో ఎక్కువ ఏమేస్తానో చెప్తాగా.
తినేద్దామా, ఇంకా ఆకలేస్తుంది.
ఇంకా తగులుకో.
సరే అయితే అన్నం పెట్టేయి.
ఓకే,
చికెన్ అయితే మగ్గు పెట్టి ఇక్కడ ఉంచారండి. కొరమేనలు కూడా నీట్గా క్లీన్ చేసి ఉప్పు పసుపు వేసి ఆరబెట్టారు. ఇవైతే రొయ్యలు అయితే మగ్గు పెట్టేశారు, వేపాలన్నమాట.
ఇంకా నేనైతే మా ఆయనకి అన్నం పెట్టేస్తున్నానండి. బయట అయితే పచ్చళ్ళ కాడలకి అన్నింటికి రెడీ చేసుకుంటున్నాము. ఇవాళ ఒక 4 రకాల పచ్చళ్ళు ఉన్నాయి, పీతలతో కలిపి 5 రకాల పచ్చళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా తినేసి గబగబా పచ్చళ్ళలోకి అయితే ఇంకా మనం వెళ్ళిపోదాము. taste ఎలా ఉంది ఏంటన్నది చూస్తాడు ఇప్పుడు మా ఆయన.
నువ్వు తినవామా?
రోజులో ఉంది,
ఇంకా మొక్కేసి మళ్ళీ ఇక్కడ దాకా ఏమొస్తుంది? చాలులే, ఎక్కువ తినను నేను.
తక్కువే వేసేది, చాలా తక్కువ వేసా.
తినవా నువ్వైతే? తినేనా?
ఫిష్ తింటాను, ఫిష్
ఉట్టి ఫిష్ తింటావా? అన్నం పెట్టుకొని తినొచ్చు.
వద్దు, అన్నం చిక్కుడుకాయ కూర వేసుకుంది తిన్నా.
నీకు ఇష్టమైన దోక వేసుకొని తింటున్నావా? రెండే వేసేసుకున్నావు, తలకాయలు కూడా వేసేసుకో.
వద్దు, తెచ్చుకుంటావా నీ ప్లేటు?
తీసుకెళ్ళు. ఓకే, ఇంకా అన్నం అయితే పెట్టేసిందండి. నాకు కూడా బాగా ఆకలేస్తుంది. అన్నం తిన్న తర్వాత అయితే చాలా పని ఉంది. ముందు అయితే అన్నం తినేస్తాను చేపల పులుసు వేసుకొని. taste ఎలా ఉందో చెప్తా చూసి.
చేప మాత్రం సూపర్ ఉంది అసలు.
ఈ చేప చాలా రుచిగా ఉండిద్ది. ఎందుకంటే ఇది చెరువులో పెంచింది కాదు. వాళ్ళు కొరమేనలు పట్టినప్పుడు వేస్తారు కదా మామూలు వలతో పట్టినప్పుడు ఇది అందులో న్యాచురల్గా పెరిగిన చేప అన్నమాట ఇది.
కాలువల్లో.
ఈ చేపలు కూడా అందుకని ఒక సైజు ఉండవు, ఈ చిన్నవి పెద్దవి అన్నీ పడతాయి వాళ్ళకి. కానీ ఈ కాలువలో చేప మంచి రుచిగా ఉండిద్ది.
అవును,
ఈ చేపనే కాదు, రాగండి తీసుకున్నా బొచ్చి తీసుకున్నా కూడా వాళ్ళ దగ్గర చాలా రుచిగా ఉండిద్ది. మేతలో ఏమి వేయకుండా పెంచిన చేపలు అన్నమాట ఇవి.
కానీ ముళ్ళు కూడా ఉన్నాయి.
ఇది మోస్ట్ చిన్నవాటికి ముళ్ళు ఉంటాయి. ఇది కేజీ కేజీన్నర ఆ సైజు ఉంటేనే మంచిగా ఉండిద్ది చేప ముదిరి,
సూపర్ ఉంది చేప మాత్రం.
taste బాగుండిద్ది. అందులో నువ్వు తోకేసుకున్నావు, తోకలో ముళ్ళు తప్ప ఏముంటాయి. నేను కూడా తినేస్తా అయితే. ఓకే, ఇంకా నేను కూడా తినేస్తానండి, ఆకలేస్తుంది. అంటే పని కూడా ఇప్పుడు చాలా చెయ్యాలన్నమాట తిన్న తర్వాత. ఇంకా సంజు అయితే 2 తోకలు వేసుకొని తింటుంది.
నా సంగతి ఎందుకు నీకు ఇందాక నుంచి అసలు
మరి అన్నం తినలే, నేను చేప తింటా. చేప అయితే చాలా రుచిగా ఉందని చెప్పింది. మనం కూడా ఏదో చిన్న ముక్కలు ఒక 3 వేసుకుందాం అంతే.
ఏ చిన్న మొక్కలా?
చిన్న చేప ఇది. ఏం వేయకుండా సింపుల్గా చేసావు ఇవాళ పులుసు, ఎక్సలెంట్గా వచ్చింది. అన్నీ వేసావా?
ఏమైనా చూపించడమే అసలు.
సింపుల్గా వండేసావుగా, కానీ కూర చాలా బాగుంది. ఎర్రగొట్టేసింది చేపల పులుసు అయితే. ఏ హడావిడి లేకుండా ఇలా నార్మల్గా వండుకున్నప్పుడు బాగా కుదురుతుంది.
ఏమైకుండా ఉండేమంటావు ఇప్పుడు?
చేప కూడా చాలా రుచిగా ఉంది.
ఒక్కొక్క వాటిని బట్టి, చెరువు తీరుని బట్టి కూడా చేప రుచి అనేది మారుతూ ఉండిద్ది, ఒకటే చేప అయినా సరే. అంటే చెరువుల్లో పెంచిన వాటి కన్నా కూడా ఇలా కాలువలో మన కృష్ణానదిలో కూడా దొరుకుతాయండి చేపలు. నేను రేటు కూడా డిఫరెన్స్ చూపిస్తాను. మామూలుగా మనం చెరువుల్లో చేపలు లైవే వస్తాయి విజయవాడలో. అవి కొనుక్కుంటానికి వెళ్తే అవి 180 రూపాయలు అలా ఉంటాయి కేజీ. కృష్ణానది దగ్గరికి వెళ్తే కృష్ణానదిలో పట్టిన చేపలు అవి అయితే రేట్ అయితే తగ్గించరు, 250 అలా అమ్ముతారు అనమాట కేజీ. అంటే taste కూడా అంత డిఫరెన్స్ ఉండిద్ది ఆ చేపకి ఈ చెరువు చేప. అలాగే ఈ కాలువ చేప కూడా చాలా రుచిగా ఉండిద్ది. ఇది పోలవరం కాలువలో అయితే వాళ్ళు పడతారండి. అంటే ఇది గోదావరి వాటర్ కృష్ణానదిలోకి వస్తాయి కదా, ఆ కాలువలో చేప అయితే మంచి రుచిగా ఉంది. Thank you very much అమ్మ,
ఎందుకు
బాగా వండావుగా,
మరి రోజు
బాగుంది వాళ్ళు, ఇంకా నచ్చింది నాకు.
ఒక్కరోజు వండమంటే వండవు కదా.
అదేంటి నేనే వండి తినిపించాను నీకు అన్నం కూడా.
నేను వండుకున్నది.
నేనే వండే, సగం నేనే వండే, కర్రీ నేనే వండే. నిన్న కర్రీ వండే ఫారెన్ కోడి కుక్కర్లో, ఎక్సలెంట్గా ఉంది అసలు.
అవునా? నిన్న నేను రాలేదుగా.
బాగా బాగుంది, సూపర్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే చేపల పులుసు చేశాను. ఇంకా మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చింది. చేప కూడా సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా నేను రైస్ ఏం తింటలేదు, అందుకే చేప ముక్కలు తింటున్నా. ఇంక ఇప్పుడైతే మాకు పచ్చళ్ళు ఇవన్నీ ఉన్నాయండి, తినేసి గబగబా వెళ్ళాలి, చేసుకోవాలి ఇవన్నీ పచ్చళ్ళు. మన దగ్గర అయితే non veg pickles, veg pickles, dry fish, కారం అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీకు మీరు taste చేయాలనుకుంటే ఖచ్చితంగా ఆర్డర్ అయితే చేసుకోండి. మరి ఇవాళకి మరి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.